హలో అందరికీ, welcome to my channel. నేను మీ Revathi Bangari. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా స్పెషల్ అండి. ఏంటంటే గిరి ప్రదక్షిణ. ఇంకా అందరూ కూడా స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. ఇంకా ఈ గిరి ప్రదక్షిణ అయితే జూలై 9th అయితే స్టార్ట్ అయ్యి 10th అయితే ఎండ్ అవుతుంది. ఇంకా ఆల్రెడీ చాలామంది స్టార్ట్ అయిపోయి చేసేస్తున్నారు గిరి ప్రదక్షిణ. అసలు ఇది చేసే విధానం ఏంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు తొలిపావంచ ఉంటుంది కదా, అక్కడైతే కొబ్బరికాయ కొట్టి మొక్కు తీర్చుకోవడానికి అయితే అక్కడ కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా గిరి అంటే కొండ చుట్టూ అయితే ప్రదక్షిణం చేస్తారు కదా, దాన్నే గిరి ప్రదక్షిణ అంటారు. ఇంకా కొండ చుట్టూ అయితే ప్రదక్షిణం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడైతే కొబ్బరికాయ కొట్టి మొక్కు అయితే తీర్చుకుంటారనమాట చాలామంది. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణం చేయడం వల్ల చాలా మంచిదని భావిస్తారు. ఇంకా ఆ రోజు సింహాచలం కొండ చుట్టూ తిరగడం వల్ల మరింత శక్తిమైన ఫలితాలు కూడా వస్తాయని నమ్ముతారనమాట ప్రజలందరూ కూడా. మనకి తెలియని విశేషం ఏంటంటే మనం సింహాచలం కొండ మీద నుంచి చూస్తే సింహం ఆకారంలో ఉంటుందంట కొండ. అందుకనే మనకి సింహాచలం అని అయితే పేరు పెట్టారు. ఇక్కడ అందరూ కూడా ఈ 32 కిలోమీటర్లు కూడా కాలినడకన చెప్పులు అవి లేకుండా నడుస్తారు. కాలికి చెప్పులు వేసుకొని చాలామంది అయితే నడుస్తున్నారు, కానీ కొంతమంది అయితే చెప్పులు లేకుండానే నడవాలి అసలు కొండ చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు. కొంతమంది ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఇంకా తప్పదు కాబట్టి వేసుకుంటారు. ఇంకా చాలా వరకు అయితే చెప్పులు లేకుండానే నడవాలి ప్రదక్షిణలు చేసినప్పుడు అయితే నాకు తెలిసి. ఇంకా నేనైతే ప్రదక్షిణలు అయితే 3 టైమ్స్ చేశాను ఆల్రెడీ. ఇంకా అందుకనే చెప్తున్నాను అనమాట నేను కూడా. మనం ప్రదక్షిణం చేసినప్పుడు కొన్ని నియమాలు అయితే కంపల్సరీగా పాటించాలి. అవి ఎవరైనా సరే భక్తులు చెప్పులు లేకుండా తప్పనిసరిగా నడవాలని చెప్పాను కదా. దారంతా కూడా ప్రశాంతంగా భక్తితో అయితే నడవాలి. ఆ దేవుడిని తలుస్తూ మనం ఆ దేవుడి ధ్యానం చేస్తూ అయితే నడుస్తూ ఉండాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఆ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల భక్తులకి ఆధ్యాత్మిక, శారీరక, మానసిక ప్రయోజనాలు అయితే చాలా కలుగుతాయని నమ్ముతారనమాట. గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా పాపాలన్నీ తొలగిపోయి దైవ అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా సింహాచలంలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మోక్షం లభిస్తుందని, అలాగే పూర్ణజన్మ నుండి విముక్తి లభిస్తుందని విశ్వాసం అన్నమాట. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఇలాగా ఎప్పుడు చేస్తున్నా సరే భక్తులందరూ రెట్టింపు అవుతున్నారు, కానీ ఎవరో కూడా తగ్గిపోవట్లేదు. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గరలో ఉన్న విజువల్స్ అయితే చూపిస్తున్నాము. ఇంకా ట్రాఫిక్ అయితే పాపం చాలా 1 అవర్ నుంచి అయితే వీళ్ళందరూ కూడా ఇలానే ఉండిపోయారు. ఇంకా భక్తులతో పాటు వీళ్ళు ప్రయాణం చేసిన వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది లేకుండా చేస్తే బాగుండు. పాపం వీళ్ళకి కూడా చాలానే అవసరాలు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఇలానే ఉండిపోయారు. ఇంకా వన్ వే ఇచ్చారు కాబట్టి అటు నుంచి ఇటు నుంచి కూడా ఒకేసారి ట్రాఫిక్ అయితే ఎక్కువైపోయింది. చాలామంది అయితే బళ్ళు ఇలాగా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు అయితే దించేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే సింహాచలం దగ్గర తొలిపావంచ దగ్గర అయితే స్టార్ట్ అయ్యి గోశాల మీద నుంచి అయితే వెళ్ళి ఆరిలోవ హనుమత్వాగ్ నుంచి అయితే వెళ్తారు. ఇంకా వీళ్ళు బీచ్ రోడ్ దగ్గర నుంచి వెంకోజీపాలెం మీదుగా మళ్ళీ ఎన్ఏడి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ గోపాలపట్నం అయితే ఎండ్ చేసుకొని సింహాచలం అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మళ్ళీ అక్కడ ఎండ్ అవుతారనమాట. ఇది మనకి గవర్నమెంట్ ఇచ్చిన మ్యాప్ అనమాట. చాలామంది అయితే 42 కిలోమీటర్స్ అయితే వచ్చిందని అయితే చెప్తూ ఉంటారు, కానీ మనకి గవర్నమెంట్ ఇచ్చింది అయితే 32 కిలోమీటర్స్ మాత్రమే. ఇంకా మేమైతే ఎప్పుడు వెళ్ళినా కూడా మేమైతే వెళ్ళిన రూట్ మ్యాప్ కూడా ఇదే. ఈసారి గవర్నమెంట్ కూడా మనకి భక్తులందరూ కూడా ఇబ్బంది పడకుండా 132 వాటర్ పాయింట్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంచారు. ఇంకా వాష్రూమ్స్ కూడా 400 అయితే పెంచారంట ఈసారి. ఇంకా 32 వైద్య శిబిరాలు కూడా ఏర్పాట్లో ఉంచారు. ఇంకా మనకి ఎక్కడ చూసినా ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్స్ కానీ ఈ గిరి ప్రదక్షిణ అయినంత వరకు వాళ్ళు మనకి అవైలబుల్గా ఉంటారు, మనం ప్రతి 1 కిలోమీటర్ కూడా. సో మనకి కావాల్సిన మెడిసిన్ కానీ, మనకి బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది కదా, అంటే నిద్ర లేకన్నా ఒక రోజంతా నడవడం అంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. అందుకే మనకి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి బాడీ పెయిన్స్ వచ్చినా లేకపోతే ఫీవర్ వచ్చినా సరే ఇవన్నీ మెడిసిన్స్ కూడా మనం వేసుకొని మనం గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి సింహాచలం అయితే చాలా దగ్గర అని చెప్తూ ఉంటాను కదా. ఇంకా ఈరోజు పౌర్ణమి అవ్వడం వల్ల ఇంకా పైన విజువల్స్ చూడండి ఎంత వెలుతురుగా ఉందో. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే సింహాచలం కొండ అంతా విజువల్స్ చూపిస్తున్నాను. ఇంకా మనకి గిరి ప్రదక్షిణ చేసుకున్న వాళ్ళందరూ కూడా సేఫ్గా రీచ్ అయిపోయారు అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేసింది కూడా చాలామంది చాలా బాగా చేశారని అయితే అప్రిషియేట్ చేశారు. అలాగా కమెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇందుకే ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకుంటాను. Thank you for watching. Bye.